ఈ మధ్యన సోషల్ మీడియాలో చాలా బాగా హల్చల్ అవుతున్నాయి. ఏంటంటే ఈ ఈ విజయవాడ, గుంటూరు ట్రాఫిక్ పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్మెట్ లేకపోతే ఇచ్చేయడం అనేటువంటివి బాగా జరుగుతుంది. అది చాలా మంచిది. కాకపోతే ఏంటంటే మీరు కేవలం బండే చూడకండి. సీట్ బెల్ట్ లేకపోతే ఫైన్ వేయడం ఇలా చూస్తున్నారు కదా కార్ని, అది కాదు మీరు చేయవలసింది. అసలుది ఏంటంటే కారుకి ఎల్ఈడి బల్బ్స్, అది చాలా నష్టం. కారుకే కాదు బండికి కూడా. ప్రతి కారుకి బండికి కంపెనీ ప్రొవైడ్ చేసిన బల్బ్స్ కాక ఆ ఆల్టర్నేటివ్ బల్బ్స్, ఈ ఆల్టరేషన్ చేసిన బల్బ్స్ ఇవి చాలా నష్టాన్ని కలిగజేస్తున్నాయి. ఆపోజిట్ లైటింగ్లో రోడ్డు కనిపించక ఘోరమైన యాక్సిడెంట్లు వాటి వల్ల అవుతున్నాయి. నైట్ యాక్సిడెంట్స్ చాలా. అందువల్ల ఏంటంటే మీకు వీలైతే అవి నిర నివారణ చేయండి. కొంతకాలం క్రిందట ఈ బ్లాక్ ఫిలిమ్స్ని తీసే తీసేయించేశారు. అలా మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు చెయ్యాలి అనుకుంటే డైరెక్ట్గా ఏ కారుకైనా ఏ బండికైనా సరే ఎల్ఈడి బల్బ్స్ ఉంటే నిర్దాక్షిణ్యంగా బల్బులు బద్దలు కొట్టేయండి. ఇది చెయ్యాలి మీరు. ఇది చేస్తే చాలామంది ప్రాణాలని మీరు కాపాడు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇది కనుక నిజం అని అనిపిస్తే మాత్రం షేర్ చేయండి. ఈ మధ్యన సోషల్ మీడియాలో చాలా బాగా హల్చల్ అవుతున్నాయి. ఏంటంటే ఈ విజయవాడ, గుంటూరు ట్రాఫిక్ పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్మెట్ లేకపోతే ఇచ్చేయడం అనేటువంటివి బాగా జరుగుతుంది. అది చాలా మంచిది. కాకపోతే ఏంటంటే మీరు కేవలం బండే చూడకండి. సీట్ బెల్ట్ లేకపోతే ఫైన్ వేయడం ఇలా చూస్తున్నారు కదా కార్ని, అది కాదు మీరు చేయవలసింది. అసలుది ఏంటంటే కారుకి ఎల్ఈడి బల్బ్స్, అది చాలా నష్టం. కారుకే కాదు బండికి కూడా. ప్రతి కారుకి బండికి కంపెనీ ప్రొవైడ్ చేసిన బల్బ్స్ కాక ఆ ఆల్టర్నేటివ్ బల్బ్స్, ఈ ఆల్టరేషన్ చేసిన బల్బ్స్ ఇవి చాలా నష్టాన్ని కలిగజేస్తున్నాయి. ఆపోజిట్ లైటింగ్లో రోడ్డు కనిపించక ఘోరమైన యాక్సిడెంట్లు వాటి వల్ల అవుతున్నాయి. నైట్ యాక్సిడెంట్స్ చాలా. అందువల్ల ఏంటంటే మీకు వీలైతే అవి నిర నివారణ చేయండి. కొంతకాలం క్రిందట ఈ బ్లాక్ ఫిలిమ్స్ని తీసే తీసేయించేశారు. అలా మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు చెయ్యాలి అనుకుంటే డైరెక్ట్గా ఏ కారుకైనా ఏ బండికైనా సరే ఎల్ఈడి బల్బ్స్ ఉంటే నిర్దాక్షిణ్యంగా బల్బులు బద్దలు కొట్టేయండి. ఇది చెయ్యాలి మీరు. ఇది చేస్తే చాలామంది ప్రాణాలని మీరు కాపాడు కాపాడిన వాళ్ళు అవుతారు. ఇది కనుక నిజం అని అనిపిస్తే మాత్రం షేర్ చేయండి.